జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండో నెలలో ఒకటో తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ ముప్పై ఒకటి రోజుల వ్యవధి కాలంలో ఈ వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలలో, ప్రేమికులకి ప్రేమ ఫలితాల్లో ఈ మాసకాలం ఇచ్చేటటువంటి విశ్లేషణలు, విశేషమైనటువంటి స్పందనలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఒక ఐదు పాయింట్ల వారీగా నేను ప్రతి విషయాన్ని మీకు తెలియపరుస్తూ వస్తుంటాను. ఆయా పాయింట్లు మీరు జాగ్రత్తగా మైండ్లో పెట్టుకొని దాని దగ్గర నడుచుకుంటే చాలా మంచిది. మొదటగా ఈ మాసకాలంలో ప్రథమమైనటువంటి మొదటి పాయింట్ ఏంటంటే అనుమానం పడటం. అంటే ప్రేమికులు ఇరువురు మధ్యన ఒక స్త్రీ పురుషుల మధ్య ప్రేమ ఏర్పడిన తర్వాత ఒకరి మధ్య ఒకరికి అనుమానం అనేది ఒక సందర్భం ఏం చేస్తుందంటే ఉండి ఉండినట్టుగా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతాం. కానీ కొన్ని సందర్భాలలో చిన్న అనుమానం కూడా విడిపోవడానికి ఎక్కువ కారణం అవుతుంది. కాబట్టి ఈ మాసంలో మీరు పడేటటువంటి అనుమానం అంటే సహజంగా మనసులో లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కోసారి నోట్లోంచి వచ్చిన మాట వలనే విడిపోవచ్చు, లేదంటే అనుమానం పడేటటువంటి పరిస్థితులు రావచ్చు. అలా అనుమానం పడేలాగా మీరు ప్రవర్తించవచ్చు. తర్వాత మధ్యవారు చెప్పుడు మాటలు పట్టైనా అనుమానం పడవచ్చు. కాబట్టి ఏదేమైనా ఇరువురు మధ్య కొన్ని అనుమానం పడటం వలన కలిసి ఉండేటువంటి వారు, స్నేహంగా ఉండేవారు, ప్రేమికులుగా ఉండేటువంటి వారు కానీ అనుమానం అనేటటువంటి ఒక సబ్జెక్ట్ వలన మీ మధ్యలో ఏ కోణంలో అయినా విడిపోయేటటువంటి ప్రమాదం వస్తుంది. కనుక మీరు ఈ సమయంలో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకొని అనుమానం పడేటటువంటి ప్రక్రియ సంబంధించిన ఏదైనా విషయం వస్తే అవసరమైతే అది అడగాలని అనిపించినా దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలి, అవసరమైతే ఇప్పుడు కాబట్టి ఇంకొకసారి తర్వాత మాట్లాడాలి అనుకునే సిచ్యువేషన్లోకి వెళ్ళాలి తప్ప దాన్ని ఎక్కువగా మీరు పూర్తిగా దాన్ని వేరే కోణంలో చూసేటటువంటి ప్రక్రియ చేయకూడదు. అనువుగాని సందర్భంలో ఆ విషయాన్ని వాడకూడదు. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసరికి చాలామందిలో ప్రేమికుల మధ్య డామినేషన్ జరుగుతుంది. అంటే ప్రేమించేంత వరకు ఒకరు వెంటపడతారు, ప్రేమించటం మొదలైన తర్వాత వెంటపడేవాడేమో పై పొజిషన్లో ఉండి వెంట పడేలా చేసుకున్న వాళ్ళు కింద పొజిషన్లోకి వెళ్తారు. అది స్త్రీలో కావచ్చు, పురుషుల్లో కావచ్చు. First of all major of స్త్రీ దగ్గర ఫస్ట్ పురుషుడు ఎంట పడితే ఎప్పుడైతే వారు ప్రేమలు పడతారో తర్వాత స్త్రీ ఏమో పురుషుడు వెంట పడాల్సిన పరిస్థితులు జరుగుతుంది, పురుషుడు స్త్రీని అవాయిడ్ చేయాల్సిన పరిస్థితి జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో కొంతమంది ఏమవుతుందంటే రాంగ్గా మిస్బిహేవ్ చేసుకోవటము, అంటే నా వెంట పడుతున్నారు కాబట్టి నేను చెప్పిన మాట వినాలను, లేకపోతే నేను చెప్పిన మాట విని నా చేతి చేతిలోకి వచ్చింది కాబట్టి ఇక నేను చెప్పినట్టుగా నడవాలను, లేదా నా మాట ఎందుకు వినటం లేదు. తర్వాత ఒకటి రెండు విషయాలు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ చిన్న చిన్న పొరపాట్లు ఎక్కువగా మనసులో పెట్టుకొని ఈగోకు పోయి నేను చెప్పిందే చేయాలి, నా మాట వినాలి, నా నిర్ణయమే జరగాలి, నాదే శాసనం, నేను చెప్పిందే రాజధర్మం అని ఇలాంటి ప్రశ్నలని, ఇలాంటి వాకులని, ఇలాంటి మాటలని వాడటం వల్ల ఏమవుతుందంటే ఏ వస్తువైనా, ఏ మనిషి అయినా, ఏ సమస్య అయినా సరే మనం ఎంతలో రెటిఫై చేయగలుగుతామో అంతలోనే రెటిఫై చేయాలి. కానీ దాన్ని మితిమించి తెంపి తెగేంత వరకు లాగితే అది ఏదైనా తెక్కమానం. కాబట్టి అలాగే ఎక్కువగా దాని మీద ఈగో చూపించిన ఎక్కువ పరిస్థితులు చేసినా కానీ ఉన్నది కాస్త పూర్తిగా బంధమైన సంబంధమైన తెగిపోయే ప్రమాదము, ఈగోకు వెళ్ళటము, నా మాట గెలవటం అనుకోవటం అనే కార్యక్రమం వల్ల పూర్తిగా దూరం అయ్యే ప్రమాదం అధికంగా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నడుచుకోవాలి. ఇది నెంబర్ టూ పాయింట్. ఇక నెంబర్ మూడో విషయంలో, నెంబర్ త్రీ విషయానికి వచ్చేసరికి చాలామంది తమ ప్రేమని తల్లిదండ్రులు తెలియపరచాలా వద్దా అనుకునే వాళ్ళు కొంతమంది చూస్తూ ఉంటాము. అసలుకి ఈ తల్లిదండ్రులు తెలియపరచాలా వద్దా అనేటటువంటి ఈ మూడో అంశంలో ఈ మాసకాలం, ఈ డిసెంబర్ మాసంలో ఉన్నటువంటి సమాచారాన్ని అంతా సేకరించి ఈ అంశానికి తగ్గ తగ్గ ప్రతిఫలం ఎలా ఉందంటే, ఏదైతే మీ మనసులో ఉన్న విషయం ఉందో మీ పెద్దవాళ్ళకు తెలియపరచడం మంచిది. కానీ ఈ నెల పదహారో తారీఖు అయిపోయిన తర్వాత పంతొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది. అమావాస్య కూడా దాటిన తర్వాత ఇరవై తారీఖు నుంచి మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో స్త్రీలో కానీ పురుషుల్లో కానీ, ఎందుకంటే భార్యాభర్తలు అవ్వడానికి అయినా సరే, ఇరువురు ప్రేమించుకున్న తర్వాత అది సంబంధంగా కుదరడానికైనా సరే, పెళ్లి జరగాలనుకున్నా సరే పెద్దవాళ్ళ పర్మిషన్, పెద్దవాళ్ళ యొక్క అనుకూలతను ఏర్పడాలి. ఎందుకంటే కన్నది పెంచింది తల్లిదండ్రులే, జీవితం ఇచ్చింది పెద్దవాళ్ళు అయినప్పుడు సహచరమైనటువంటి మనం ధర్మ ధర్మంతో ముందుకు నడవాలి. కాబట్టి మన మనసులో ఉన్న విషయం పెద్దవాళ్ళు తెలియపరిస్తేనే దాన్ని బట్టి మనకు ఒక తర్వాత జీవితానికి ఆధారం ఉంటుంది. అలాంటి విషయాన్ని పెద్దలకు తెలియపరచాలనుకున్నప్పుడు ఈ మాసం పంతొమ్మిదో తారీఖు దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని, ఇష్టపడుతున్న అంశాన్ని పూర్తిగా తెలియపరచవచ్చు. కొంతమంది ఏంటంటే ఉద్యోగాలు వచ్చిన తర్వాత స్థిరపడ్డాక అంతా సెట్ అయిన తర్వాత చెబుదామని అనుకుంటారు. కానీ ఒకవేళ మీరు ఉద్యోగాలు వచ్చి సెట్ అవ్వాలనుకునేటువంటి ఈ ప్రయాణంలో మీ పెద్దవాళ్ళు ఏదే నిర్ణయాలు తీసుకొని తర్వాత వాళ్ళు దాని మీద డిపెండ్ అయ్యి పూర్తిగా వాళ్ళు ఫిక్స్ అయిన తర్వాత అప్పుడు మీకు ఉద్యోగాలు వచ్చినా మీరు అనుకున్నది గెలవలేని పొజిషన్లో పడ్డప్పుడు చేయగలిగేది ఉండదు. దానికని ఈ మూడో పాయింట్లో మీరు ఈ సమయకాలంలో చెప్పిన టైం తర్వాత మీరు ముందుకు వెళ్ళటం చాలా మంచి విషయం. ఇక ఫోర్త్ పాయింట్ అయినటువంటి అంశం ఏమిటంటే, చాలామందిలో కూడా ఇరువురు ప్రేమికుల మధ్య తమ ప్రేమను తెలియచేయటం కరెక్టైనా కాదనుకునే వాళ్ళు కొంతమంది చూస్తూ ఉంటాం.
ఒక్కొక్కరు వన్ సైడ్లో ఉంటుంది. కొంతమంది సన్నిహితంగా నడుచుకున్న మనసులో ఉన్న విషయాన్ని చెప్తే దూరం అవుతారు అనేటువంటి భయం ఉంటుంది. తర్వాత మనసులో ఉన్న ప్రేమను చెప్పాలా వద్దనే ఆలోచన కొంతమందికి ఉంటుంది. ఈ సందర్భం కరెక్టేనా కాదా, కుదురుతుందా లేదా, అసలు తెలియపరిస్తే ఏం జరుగుతుందో ఏమిటని ఈ తరహా సంబంధించిన కొంత అనుమానం ఉంటుంది. కానీ మీ మనసులో ఉన్నటువంటి ఇష్టం ఏదైతే ఉందో అది మీరు ఇష్టపడినటువంటి వారికి తెలియపరచడం వలన ఈ సమయకాలంలో మీకు అనుకూలత మంచిగానే వస్తుంది. మీరు ఆలోచించిన ఆశించిన ఫలితం పొందుతారు. కాబట్టి చెప్పేటప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా, అంటే ఏదైనా ఒక మెసేజ్ రూపంగా కానీ, ఇష్టం ఉన్నట్టుగా అర్థమయ్యేలా కానీ, అంటే మూడో పర్సన్ అయితే మాత్రం ఉండొద్దు, అది యథావిధిగా మీ ఇద్దరే మాట్లాడుకోవాలి. అది ఫోన్ కాల్ ద్వారా లెటర్ ద్వారా ఇలాగ మీరు ఒక గిఫ్ట్ పరంగాను తెలియపరిచే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మంచి ప్రతికూలత స్పందన లభిస్తుంది. ఇక ఫిఫ్త్ పాయింట్ అయినటువంటి మేజర్ విషయం ఏంటంటే, ఈ ఐదో అంశంలో సహజంగా చాలామందిలో కొంతమంది ప్రేమికుల మధ్య అనస్పర్ధంగా గొడవలు రావటము, అనుకోకుండా తక్కువ అని విడిపోవటము, వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ముడిపడకపోవటము, ఇలాంటివి కొన్ని. కావాలని కొంతమంది ప్రేమించి దగ్గరైన తర్వాత కూడా మోసం చేస్తారో తెలియదు, కాకపోతే మోసం చేసినట్టు నటిస్తారో తెలియదు, వేరే రకంగా నటిస్తారో తెలియదు, విడిపోయేవి కొంతమంది. వీటన్నిటిలో కూడా చాలామంది పెద్దవాళ్ళ నుంచి ప్రేమికులు దూరం అవటము, లేకపోతే చాలా ఏళ్ళుగా ఇష్టం ఉన్నటువంటి వారు విడిపోయినాక మొహం చూడకపోవటం, అసలు సంబంధం లేనట్టుగా విడిపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా జరుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ఏదైనా ఎదుటివారు వారి వారి మాయ నుండి దూరం చేయడానికి, అవతల వారి మాయలో పడేసుకోవడానికి ఏదైనా వశీకరణము, చెడు ప్రయోగము, మరుగుమందు, కొన్ని శుద్ర ప్రభావాలు అంటే తాంత్రిక ప్రయోగాలు లాంటివి చేసినప్పుడు కూడా మనము ఆ వ్యక్తిని పొందాలని ఎంత ప్రయత్నం చేసినా, ఆ స్త్రీని పొందాలని ఎంత ప్రయత్నం చేసినా అది అవ్వదు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఇరువురు మధ్య జరిగిన సమస్యకి ఎక్స్క్యూజు, సారీ, అపాలజీ ఇవి కారణాలు ఉంటే అవి చేస్తే కొన్ని రోజులు బాధపడితే వెంటపడితే తీరిపోతాయి. కానీ మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం, మాట్లాడకపోవడం, అసలు సమాధానమే దొరకకపోవటం, ఎంత చేసినా కూడా పూర్తిగా దూరం అవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలన్నీ కూడా కొన్ని కొన్ని చెడు ప్రయోగ ప్రభావాలను బట్టి అవతల వాళ్ళు మన వాళ్ళ ఆధీనం, వాళ్ళ స్థితిగతులను కోల్పోయి ఎదుటి వారి ఆధీనంలో ఉన్నప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవి తెలియని చాలామంది కూడా ఇప్పటికీ ఆ సమస్యలు తీర్చుకోవడానికి వ్యక్తిగతంగా పాటుపడుతుంటారే తప్ప అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది తెలుసుకోలేరు. ఆ తరహా కారణాల సమస్యలు ఏమైనా జరిగి వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే ముందు వాటిని తెలుసుకొని సమస్యని ఫైండ్ అవుట్ చేసి అది మీరు ఏమిటని తెలుసుకొని దానికి తగ్గట్టుగా పరిష్కారం చేసుకోవడానికి పోయినప్పుడే తప్పకుండా మీకు ఆ సమస్య తీరుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నడుచుకోండి. అలాంటివి ఏదైనా మీకు తెలియకపోతే తప్పకుండా మమ్మల్ని సంప్రదించగలిగినట్టయితే ఆ సమస్యను పూర్తిగా మీకు పరిష్కారం పదకొండు రోజులు చేయడం జరుగుతుంది. ఇంకా నూతన సంవత్సర కాలంలో ముందు ముందు జరగబోతున్న కొన్ని ముఖ్యమైన విషయాలను తెలియపరచడానికి నా ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చెప్పే అన్ని విషయాలు కూడా పూర్తిగా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.